వెల్కమ్ టు ఏనీస్ గత ఇరవై ఏళ్ళ నుంచి మాజీ ఎమ్మెల్యే నడిపల్లి దివాకర్ రావు ఏమీ లేక ఇప్పటికీ తానే ఎమ్మెల్యేలాగా ఊహించుకుంటున్నాడని బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు పూదరి తిరుపతి ఆగ్రహం వ్యక్తం చేశారు మంచిరావు జిల్లా కేంద్రంలోని ఎమ్మెల్యే కొకిరాల ప్రేమ్సాగర్ నివాసంలో మీడియా సమావేశం నిర్వహించారు అనంతరం వారు మాట్లాడుతూ గత ఇరవై ఏళ్ళ నుంచి అవినీతి అక్రమాలకు పాల్పడుతూ కమిషన్కు కకృతి పడ్డ మాజీ ఎమ్మెల్యే నడిపల్లి దివాకర్ రావు ఇప్పటికైనా తాను ఎమ్మెల్యేగా మూడో స్థానానికి పడిపో పడిపోయిన సంగతి మర్చిపోవద్దని చెప్పి హితవు పలికారు ఇరవై ఏళ్లలో దివాకర్ రావు చేసిన అవినీతి అక్రమాలు కమిషన్ల దంద ఇప్పటికైనా ముగిసిందని ఈ నియోజకవర్గం రాబోయే రోజుల్లో అభివృద్ధి పదవులు నడుస్తుందని ఎమ్మెల్యే కొకిరాల ప్రేమసాగర్ రావు ప్రజలకు ఇచ్చిన హామీలను ఐదేళ్లలో వారు నెరవేరుస్తారని చెప్పి తెలిపారు ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులు నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు ఏదైతే మొన్న మాజీ శాసనసభ్యులు దివాకర్ రావు గారు మీడియాతో మాట్లాడుతూ బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన అభివృద్ధి పనులు ఈరోజు జరుగుతున్నాయి అని చెప్పడం జరిగింది కొద్దిగా ఆలోచించి మాట్లాడాలి నాలుగు సార్లు గెలిచిన ఎమ్మెల్యే నువ్వు నువ్వు ఇది యాభై సంవత్సరాలు ఈ నియోజకవర్గంలో వెనుకబడిపోయింది నువ్వు నాలుగు సార్లు ఎమ్మెల్యే ఉండడం వల్ల ఈరోజు యాభై సంవత్సరాలు వెనుకపోవడం జరిగింది ఈ రోజు ప్రజలను చీగొట్టి చీదరించుకుంటే అందుకే నీకు నీ నీకు వచ్చిన ఓట్లేని నీకు టీఆర్ఎస్ పార్టీకి పడ్డ ఎన్ని అధికార పార్టీ నుంచి పోటీ చేసినావు నువ్వు నాలుగోసారి ఎమ్మెల్యే నువ్వు నీ స్థానం ఎంత ఒకసారి ఆలోచించాలి దండేపల్లి నుంచి మొదలెడితే లక్ష్మే లక్ష్మీపేట కానీ మంచిర్యాల కానీ నస్పూర్ కానీ ఎక్కడ ఏ బూత్లో కూడా నీకు లీడ్ రాలేదు ఏ బూత్లో కూడా నిన్ను ప్రజలు ఆదరించలేదు ఎక్కడ కూడా నీకు లీడ్ రాలేదు కొన్ని కొన్ని బూత్లలో అయితే నీకు టీఆర్ఎస్ పార్టీకి లేని కరువైన పరిస్థితి ఏర్పడింది అంటే నీ అభివృద్ధి ఏందో నువ్వు ఏమాత్రం డెవలప్మెంట్ చేస్తావు ఒకసారి ఆలోచించాలి అంగట్లో అన్నీ ఉన్నాయి అల్లునూట్లో చని ఉన్నట్టు అధికారంలో నువ్వు మూడు సార్లు ఉన్నావు అయినా చిత్తశుద్ధి లేదు నీకు ప్రజల పట్ల ఏమాత్రం మమకారం లేదు సొంత ఎజెండా తప్ప ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలనే ఆలోచన చిత్తశుద్ధి నీకు ఏ రోజు కూడా లేదు నీ కొడుకు రిమోట్ కంట్రోల్ లాగా ఉంటే నువ్వు నీ కొడుకు చెప్పిందే చేసినావు తప్ప నువ్వు ఏం చేయలేదు నువ్వు రైతుల గురించి మాట్లాడే ఆరాధన నీకు లేదు ఎందుకంటే నీ హయాంలో రైతులు పండించిన పంటకు కింటాలకు పది నుంచి పన్నెండు గంటల తరువు తీసుకుంటే అక్కడ ఉన్న అయితేనేమి రైస్ మిల్లర్లు అయితేనేమి దోసుకుంటే నువ్వు ఏ మాత్రం కూడా పట్టించుకోకుండా దళారులకు రైస్ మిల్లర్లకు సపోర్ట్ చేసినావు అలాంటి నువ్వు ఈరోజు మాట్లాడుతున్నావా తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా పెద్దలు గౌరవనీయులు ప్రేమసారరావు గారు ఎమ్మెల్యే అయిన తర్వాత మొట్టమొదటిసారిగా మన మంచి నియోజకవర్గంలో రైతన్నలు ఇబ్బంది పడుతున్నారని గ్రహించి సంబంధిత అధికారులను పిలిచి రైస్ మిల్లర్లను పిలిచి ఈరోజు రైతు దగ్గర ఎలాంటి తరుగు తీసుకోవద్దని చెప్పి మంచి మంచిర్యాలు నియోజకవర్గమే మొట్టమొదటిసారిగా తెలంగాణలో ఆ రోజు అమలు చేయడం జరిగింది ఈరోజు రైతు దగ్గర ఎవరు కూడా ఎక్కడ తరుగు లేకుండా తీసుకోవడం జరుగుతుంది కింటాలకు పది నుంచి పన్నెండు కింటాలు దోసుకొని దాని నీ భాగస్వామి ఉండే మొట్టమొదటిసారిగా తెలంగాణ రాష్ట్రంలో మంచిర్యాలలో జరిగిన తర్వాత మిగతా నియోజకవర్గాలు దాన్ని అమలు చేయడం జరుగుతుంది నువ్వు రైతుల గురించి మాట్లాడే ఆరాధన నీకు లేదు ఎందుకంటే కళ్ళ మీద పోసిన వడ్లు నెలల కొద్దీ రైతులు ఎదురు చూసిన ఎప్పుడు కొంటారా ఎప్పుడు వస్తారా అని ఎదురు సందర్భాలున్నాయి లారీలు లేక హవాలీలు రాక చాలా ఇబ్బంది పడరు లా లారీల కోసమే రైతులు లారీల కోసం దగ్గరుండి వాళ్ళు తీసుకొచ్చుకోవాల్సిన పరిస్థితుంది ఏ రాజు కూడా నువ్వు అధికారులను అప్రమత్తం చేయలే రైతుల గురించి పట్టించుకోలే ఇంకొక విషయం నువ్వు చెప్తున్నావు గూడెం లిఫ్ట్ ఇరిగేషన్ అనేది స్వర్గీయ రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు గూడెం లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ అనేది ఆ రోజు దాన్ని అని చెప్పి ఆ రోజు ప్రారంభించడం జరిగింది దానిలా నువ్వు చేసింది ఏం లేదు మొన్నటి మొన్న నువ్వు చెప్తున్నావు తొమ్మిది సంవత్సరాల నుంచి రైతులకు ఏ రోజు కూడా నీళ్లు రాలేదు ఎప్పుడైనా నీళ్ళు ఇడిస్తే ఆ పైప్ లైన్ పలిగిపోయే పరిస్థితి దానికి సంబంధించిన మెయింటెనెన్స్ కానీ సరిగా చేయలేక ఇబ్బంది పడితే రైతులు పొలాలు మొత్తం మునిగిపోయి ఇసుక దిబ్బలు పెట్టిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి అలాంటి సందర్భంలో పెద్దలు ప్రేమసావరావు గారు సురేఖమ్మ గారు అక్కడ ఆ నియోజకవర్గంలో ఎక్కడైతే ఇబ్బంది ఉందో ఆ రైతుల పరి సంత డబ్బులతోటి వాళ్ళకి కూడా పరిహారం ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి ఇప్పటి వరకు కూడా రైతులకు ఎలాంటి పరిహారం ఇప్పించలేదు ఎలాంటివి చేయలేదు నేను ఎంఎస్ పైపులు తెప్పించిందని చెప్తున్నావు ఎంఎస్ పైపులో దానికి సంబంధించిన టెండర్ ఏమైనా ఉందా ఎంఎస్ పైపులను ఏడుకలు తెచ్చినావు ఏంది అని అన్ని తెలుసు సంబంధించిన ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గారు వేరే కాడ ఈ పైపులు పనికి రాకుండా పక్కకు పెట్టి ఉన్నాయి మనం తీసుకొచ్చుకుంటే బాగుంటుందని చెప్పిన తర్వాత అధికారులు తీసుకొచ్చి ఎంఎస్ పైపులను కొద్ది దూరం వేయడం జరిగింది ఈరోజు పెద్దలు ప్రేమస్వా వచ్చిన తర్వాత అధికారులతో సమీక్ష సమీక్షా సమావేశాలు ఏర్పాటు చేసి తప్పకుండా ఈ రైతులకు నీరు అందించిన ఉద్దేశం కొద్దీ ఈరోజు ఈరోజు తాను చేసిన పని వల్ల తాను అందరితోటి మాట్లాడడం వల్ల ఈ రోజు రైతులకు నీళ్ళు వస్తున్నాయి నువ్వు ఏ రోజు కూడా పట్టించుకున్న పుణ్యాన ఎప్పుడు పోలేదు ఇంకొక విషయం ఎల్లంపల్లి కూడా నీ వచ్చింది అంటున్నావు ఎల్లంపల్లి ప్రాజెక్టు ఎల్లంపల్లి ప్రాజెక్టు అనేది కూడా కాంగ్రెస్ హాయంలో తీసుకురావడం మీ బీఆర్ఎస్ హాయంలో కాదు ఎల్లంపల్లి మనకు తలాప నుండి మంచిర్యాల కూడా నీళ్లు అందించలేని పరిస్థితి మంచిర్యాల ప్రజలకు నీళ్ళు అందలేని దుర్భారగం చేతగాని దద్దమ్మ ఉన్నడంటే ఈ రోజు ప్రజలు చాలా చేరించుకోవడం జరిగింది ఎల్లంపల్లి ప్రాజెక్టు నీళ్లు హైదరాబాద్ పోతున్నాయి సిద్దిపేట పోతున్నాయి సిరిసిల్ల పోతున్నాయి కానీ మన మంచిర్యాల ప్రజలకు నీళ్ళు అంతలేవు ఎల్లంపల్లి భూ నిర్వాసం ఇంతవరకు కూడా నష్టపరిహారం అందలే వాళ్ళు ఇప్పుడు కూడా మత్తుకోవడం జరిగింది పూర్తిగా నష్టపరిహారం అందలే ఎల్లంపల్లి వల్ల రైతులు రోడ్ల మీద పడారు తప్ప దాని దానికి నువ్వు ఎల్లంపల్లి రైతులకు నువ్వు ఎలా ఏమాత్రం ఆదుకో ఆదుకోలేదు అదేవిధంగా మంచిర్యాలకు రావాల్సినటువంటి సింగరేణి నిధులు డిఎంఎఫ్టీ నిధులు కానీ ఇక్కడ నువ్వు నీ అసమానత వల్ల వేరే నియోజకవర్గానికి పోవడం జరిగింది సిద్దిపేటవిని వేణి పక్కన ఉన్న చెన్నూరు కూడా పట్టుకోవడం జరిగింది నువ్వు చూసుకుంటూ ఉన్నావు నువ్వు చేతగాని తల్లం వల్లే ఈరోజు మన నియోజకవర్గం కూడా పూర్తిగా వెనుకబడిపోయిందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నావు అదేవిధంగా మొన్న ఎలక్షన్లత్త నీకు అన్నీ కూడా గుర్తుకొస్తాయి గుర్తుకొత్తాయి ఎలక్షన్లత్త కొబ్బరికెళ్ళగొడతావు ఎలక్షన్లైతే శాంక్షన్ లెటర్లు పట్టుకొస్తావు అవన్నీ పట్టుకొస్తావు మొన్నటి కూడా పడతన పెళ్లి ఇరిగేషన్ ఇరిగేషన్ లిఫ్ట్ ఇరిగేషన్ గురించి హరీషరావును తీసుకొచ్చినావు ఎలక్షన్ తొమ్మిది ఏళ్ళ నుంచి నువ్వు పాలన ఉన్నావు అంతకుముందు నాలుగు సార్లు అంతకుముందు నువ్వు రెండు సార్లు ఈరోజు హరిశురావును తీసుకొచ్చి పడతల పెళ్ళి లిఫ్ట్ ఇరిగేషన్ కొబ్బరికాయ కొట్టించినాం దాని సంగతి ఏం చేసినాం ఒకటి గుర్తుంచుకోవాలి దివాకర్ రావు గారు ప్రజలు నిన్ను చీర కొట్టుకొని చీరించుకున్నారు ఈ నియోజకవర్గంలో ఇక నీకు నీ పని అయిపోయింది నిన్ను కానీ నీ కొడుకును కానీ ఈ ఇక్కడ ప్రజలు ఆదరించే ప్రసక్తే లేదు మూట అమ్ముల చదువుకుని సపడిగా మీరు వెళ్ళిపోవాలి తప్ప ఈ నియోజకవర్గంలో మిమ్మల్ని నమ్మే పరిస్థితి లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ఇప్పటికైనా ఏదో అప్పటిక నేను కొబ్బరికాయలు కొడతాను నా చేస్తాను నా చేస్తాను అనుకుంటే తప్పు నువ్వు భ్రమలకెళ్ళి బయటికి రా నిధులకెళ్ళి బయటికి రావాలి మీరు నేను ఇంకా సమీక్షిస్తాను పర్యవేక్షిస్తాను నువ్వు ఎమ్మెల్యే కాదు ఇప్పుడు పరీక్షించడానికి పర్యవేక్షించడానికి సమీక్షడానికి నేను ప్రజలు చేగొట్టినరు దూరం పెట్టినరు ఆ పనులు ఏదో మాకు అప్పయ్య బాధ్యత మా పెద్దలు ప్రేమ్సావు గారు అప్పయ్య మేము చూసుకుంటున్నాం ప్రతి వారానికి ఒకటే రివ్యూ మీటింగ్ పెడతాడు సంబంధిత అధికారులతో మాట్లాడుతున్నారు ఈ నియోజకవర్గ అభివృద్ధి ధ్యేయంగా అభివృద్ధి లక్ష్యంగా పెద్దలు ప్రేమ్సావరావు గారు పనిచేస్తున్నారు కాబట్టి తప్పకుండా ఈ ఐదేళ్లలో ప్రజలు ఆశించిన విధంగా ఈ నియోజకవర్గం అభివృద్ధి చెందుడి వాళ్ళ నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రంలోనే మొట్టమొదటి నియోజకవర్గంగా ఈ నియోజకవర్గం అవినీతి చెప్తుందని అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ నువ్వు ప్రజలు నీకు రెస్క్ తీసుకోమన్నారు నువ్వు రెస్ట్ తీసుకోవాలి నీ వయసు అయిపోయింది ఈ రాజకీయ భవిష్యత్తు కూడా అయిపోయిందని చెప్పి ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది